కుంభమేళ తర్వాత మళ్ళీ కుంభమేళ అంటే ఇదే, మన తెలంగాణలో జరిగే కుంభమేళ ఇదే. ఈ జాతరకైతే ఎగ్జిబిషన్ అయితే వచ్చింది, చూసుకోవచ్చు. చుట్టుపక్కల చిన్న దుకాణాలు ఉన్నాయి. ఎగ్జిబిషన్ అయితే ఇప్పుడే ఓపెన్ చేస్తుర్రు. మా ఊరి జాతర ఎక్కడనో తెలిస్తే కామెంట్ చేయండి. చూడొచ్చు, ఐస్ క్రీమ్ అయితే వచ్చింది. గాజుల దుకాణాలు, బొమ్మల దుకాణాలు, భక్తులు అయితే ఇప్పుడే వస్తుర్రు. ఎటు చూసిన బొమ్మల దుకాణాలే చూడొచ్చు. అమ్మవారికి అయితే సమ్మక్కకు అమ్మవారికి అయితే బెల్లం బంగారంగా సమర్పిస్తారు, బంగారం అంటారు. సారలమ్మ సమ్మక్క, సారలమ్మ నాగులమ్మ. సమ్మక్కకు ఇద్దరు బిడ్డలు, అక్క చెల్లెలు అంటారు కానీ వాస్తవానికి అయితే బిడ్డలు. పగిడిద్దరాజు భర్త. వీళ్ళు కోయరాజులు. కోయ ప్రజల కోసం యుద్ధం చేసి వనదేవతలుగా వెలిసారు. అప్పటి నుంచి అయితే రెండు సంవత్సరాలకు ఒకసారి ఇలా జాతర జరుపుకుంటారు. జాతరలో కానుకలు సమర్పించుకుంటారు. బెల్లం కూడా బంగారంగా అమ్మకకు సమర్పించుకుంటారు. జాతరలో బలి బలిగా కోళ్ళను మేకలు ఇస్తారు. మొత్తానికైతే సమ్మక్క సారక్క జాతరనైతే ఇది మా ఊళ్ళో ఇట్లా జరుగుతుంది జాతర. రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది ఈ జాతర. ఇక వనదేవతలుగా అయితే వెలిసారు. సమ్మక్క కుంకుమ భరణిగా వెలిసింది అంటారు. కథల ప్రకారం అయితే అట్లుంది, నాకు తెలిసింది చెప్తున్నా. జాతర వాతావరణం అయితే మా ఊళ్ళో ఇట్లా ఉంటుంది. ఇంకా మొదటి రోజు కాబట్టి ఈరోజు తక్కువ మంది వచ్చినట్టు ఉన్నారు. పోను పోను పెరుగుతారు, జనం పెరుగుతారు, రద్దీ బాగుంటుంది. ఇక ఆ పూజారి అయితే ఇట్లా బొట్టు పెట్టి కానుకలు అయితే ఇట్లా అమ్మవారికి సమర్పించుకుంటారు. ఇక మేడారంకు వెళ్ళేంత నాకు బడ్జెట్ లేదు కాబట్టి ఇక మా ఊరి దగ్గర జాతరకి అయితే ఇట్లా వెళ్ళిన జాతరనైతే బాగా జరిగింది. ఇక అమ్మవారికి అయితే దండం పెట్టుకొని అందరిని మంచిగా చూడని మళ్ళీ ఇంటికి బయలుదేరిన.